నా ప్రియమైన యూట్యూబ్ కుటుంబమా, అందరికీ నా హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపాల పండుగ మీ ఇంట కాంతులు నింపాలి. ఆనందపు సిరులు ఎల్లప్పుడూ కురిపించాలి. పండుగ అంటే సంబరం, సంతోషాల హరివిల్లు. కానీ టపాసుల మోతతో నింపొద్దు కాలుష్యపు ముళ్ళు. ఆకాశంలో రంగుల కోసం నేలపై పొగను నింపాలా? క్షణకాలపు ఆనందం కోసం పర్యావరణాన్ని పాడుచేయాలా? భయంతో వణికిపోయే మూగజీవుల ఆర్తనాదం వినలేమా? ఆ శబ్ద కాలుష్యంతో వాటిని హింసించడం మనకు తగునా? గాలిలో కలిసే విషవాయువులు మన ఆరోగ్యానికే చేటు. మన చేతులతోనే మన భవిష్యత్తుకు వేయొద్దు ముళ్ళబాట. టపాసులు కాదు, మట్టి ప్రమిదలు వెలిగిద్దాం. శబ్దాలు కాదు, ప్రేమను పంచుదాం. మనసులోని చీకటిని తరిమేద్దాం. ఈ పండుగ అసలు అర్థాన్ని చాటుదాం. కాలుష్య రహిత దీపావళిని జరుపుకుందాం. ప్రకృతిని, మూగజీవాలను మనతో పాటుగా కాపాడుకుందాం. అందరికీ మరోసారి సంతోషకరమైన, సురక్షితమైన దీపావళి.